Hello friends, welcome to Padma Nadiminti Tales కండి. సాయిరామ్ అండి అందరికీను. అయితే ఇవాళ ఏంటంటే ఆదివారం కదా, ఆదివారం ఏ రంగు బట్టలు అని మీకు డౌట్ రావచ్చు. ఆదివారం కొంచెం ఇలా ఆరెంజ్ను వైట్ కలిపింది వేసుకోవాలి. ఎందుకంటే మీరు ఎవరన్నా ఈ సూర్యనారాయణ విగ్రహ ముగ్గులో వేస్తూ ఉంటారు, చూసారో లేదో. అంటే అరసవిల్లి అక్కడ సూర్యనారాయణ సూర్య నమస్కారాలు అవి చేసినప్పుడు ముగ్గు వేస్తారండి, ఎంత అందంగా ఉంటాయో. బ్రాహ్మలు వేస్తూ ఉంటారు ముగ్గులు, ఆడవాళ్ళు కూడా కాదు మగవాళ్ళేను. అంటే ఆ కాంబినేషన్ ఏంటంటే ఆరెంజ్ వైట్ కలిపి వేస్తారనమాట, ఎంత అందంగా ఉంటుందో. అందుకు సూర్యనారాయణమూర్తికి ఆరెంజ్ వైట్ కలిపిన కాంబినేషన్ ఇష్టం కాబట్టి ఆదివారం నాడు ఇది కట్టుకోవాలి. నిన్న శనివారం చెప్పాను కదా, ఆదివారం ఇది. అయితే ఇవాళ దీంతో పాటు ఏంటంటే నిన్న నేను కొంచెం వీడియో పెట్టాను, ఇవాళ మిగిలిన వీడియో పెడుతున్నాను. ఏంటంటే విగ్రహాలు మన సింహాసనంలో కదలకుండా, విగ్రహాలు పడిపోకుండా ఎలా ఉండాలి, ఎలా చెయ్యాలి, నేను దేవుడి సామాన్ అంతా కడిగి ఎలా సర్దాను, ఆ వీడియో అంతా పెడతాను. స్కిప్ చేయకుండా చూడండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. తెలిసిందా ఆరెంజ్ కలర్ ఎందుకని? ఆరెంజ్ అండ్ వైట్ అంటే నా దగ్గర రెండు కలిపింది లేదు, అందుకే నేను ఎక్కువగా ఆరెంజ్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తాను ఆదివారం నాడు. ఇదండి ఇవాటి వీడియో. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి, తప్పకుండా కామెంట్లో పెట్టండి. అయితే నాకు ఇంకా మీ ఎవరైనా వీడియో విన్న వాళ్ళకి ఆరెంజ్ కరెక్ట్ అవునా కాదా కూడా చెప్పండి. అంటే నేను ఇది ఎలా ఊహించాను అనుకోవచ్చు మీరు. నేను చాలా మా ఇళ్లలో షష్ఠి పూర్తులు అలాంటివి అయినప్పుడు సూర్య సూర్య నమస్కారాలు చేయిస్తారు. ఆ చేయించినప్పుడు మంచి ముగ్గులు వేస్తారు, ఆరెంజు, ఎల్లో, తర్వాత ఏంటిది వైటు, ఇవన్నీ ముగ్గు తెలిపి అనుకోండి, ఇవన్నీ కలిపి వేస్తూ ఉంటారు. చూశాను. అప్పుడు ఒకసారి ఒక ఒకళ్ళని అడిగాను, ఓ బ్రాహ్మణ్ణి అడిగితే, సూర్యనాశము సూర్యకిరణాలు ఎలా ప చూసారు అలా ఆరెంజ్ కలర్లో పడుతూ ఉంటాయి పొద్దునే ఉదయ ఉదయపాండు కిరణాలు, అందరూ సూర్యనారాయణ దండకంలో కూడా ఉంటుంది. ఆ కిరణాల రంగు అన్నమాట ఈ కలరు. అందుకు నేను ఇవాళ ఇది వేసుకున్నాను. ఓకేనా, చలో వీడియోలోకి.
Welcome అండి. చెప్పారు కదా, దేవుణ్ణి మొన్న సగం సామాన్ అంతా కడిగి పెట్టాను. ఇక ఈ పీటలు ఉన్నాయి చూసారా, ఇవి కొని పది పదిహేను ఏళ్ళు అవుతుందండి. ఆ పీటల్ని ప్రతి నెల కడిగేసి చక్కగా తుడిచి పెట్టుకుంటాను. అదిగో మూడు పీటలు పెట్టుకుని కింద దేవుణ్ణి పెట్టకూడదు కదా, అందుకనమాట. ఆ తర్వాత ఈ ఫోటోలన్నిటికీ కూడా ఈ స్ప్రే చెప్పాను కదా, ఎలా చెయ్యాలో చెప్పాను అంటున్నాను కిందటి వీడియోలో, అయినా మళ్ళీ చెప్తున్నాను. ఈ స్ప్రే ఏంటంటే మన విమ్ లిక్విడ్ కానీ ఏదైనా మీ దగ్గర ఏ లిక్విడ్స్ ఉంటే లేక నేనేమో ఏరియల్ విమ్ లిక్విడ్ కొంచెం కంఫర్ట్ లాగా వేసి బాగా నీళ్లు పోసి కిలకించి ఆ సీసాలో పోసుకుంటాను. ఆ స్ప్రే అలా కొట్టి శుభ్రంగా తుడిచి అన్ని ఫోటోలు తుడిచేసుకుంటాను ముందు. అంటే నెలకు ఒకసారి ఇలాగ అన్నీ తుడుచుకుంటూ ఉంటానండి. దేవుడి గది కూడా కమకమలాడుతూ వాసన వస్తుంది చక్కగా వీటితో చేస్తే.
తర్వాత ఏంటి నీట్గా ఉంటుంది. లేదంటే మన ఒళ్ళు మన ఇల్లు అంతా కూడా మనం ఎలా శుభ్రం ఉంచుకుని దేవుడికి ముఖ్యంగా ముందు చేయాలి. ఇలాగే అన్నిటికీ మొత్తం అనమాట. అంటే నేను తిలకం పెట్టి కుంకుమ పెడతాను, అందుకని పోవడం కష్టం. ఇదేంటంటేనండి, ఇది అందరికీ చాలామంది తెలిసినేమో కానీ తిరుపతిలోని వెంకటేశ్వర హృదయం మీద లక్ష్మీదేవి ఉంటుందట. అది గంధం అతు రోజు శుక్రవారం శుక్రవారం గంధం పెడతారట. ఆ గంధంతో అమ్మవారి ప్రతిరూపం మనకు అలా వస్తుంది. ఇది మా అన్నయ్య అండి, తిరుపతి వెళ్ళి ఎప్పుడో చాలా సంవత్సరాలు, ఇది కూడా పదిహేను ఏళ్ళు అయిపోయిందేమో తెచ్చిచ్చారు. కొంచెం ఊడుతోంది, కొత్త ఫ్రేమ్ కట్టించాలి. సరే ఒరిజినల్ ఎందుకు మార్చడం అని అలా చూస్తున్నాను. ఎప్పుడో దాన్ని కట్టించి మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదిగో ఇలా తిలకం ముందు అన్నిటికీ తిలకం పెట్టేసుకుంటాను. తిలకం పెట్టుకుని దాని మీద కుంకాలు పెడతాను. అప్పుడు ఏంటంటే చెదరవు. ఇంకా మళ్ళీ నెల రోజులు మనం కడుక్కు తుడుచుకునేదాకా అస్సలు బుట్ట అలా కలకల్లాడుతూ ఉంటుంది. అంటే గంధంతో కూడా చాలామంది పెట్టేదాన్ని, నేను గంధమే పెట్టేదాన్ని. కానీ గంధం ఏమవుతుందంటే గంధంతో పెట్టిన బొట్టు తొందరగా రాలిపోతుంది. అంటే గరికపాటి గారు అన్నారు, మీరు బొట్లు పెట్టకండి, ఫోటోల్లోనే చాలా అందంగా వాళ్ళు చేస్తారు. కానీ అదేమిటో అదొక తృప్తి అంతే. ఇలా పెడతాను, అలా బొట్లన్నీ పెట్టేసాను. ఇప్పుడు నా దగ్గర వెండి పూలు ఉన్నాయి, అంటే వాటి బంగారం కోటింగ్ వేయించాను అనుకోండి. అవి ఇప్పుడు వెనకాతలు ఉండట్లేదండి ఫోటోలకి. ఏం చేయడం ఏం చేయడం అని ఇన్ని రోజులు ఆలోచిస్తే ఇవాళ ఐడియా వచ్చింది. డబల్ టేప్ ఉంటుంది కదా, కిందన టేప్ అంటించాను, పైన టేప్ అంటించాను, శుభ్రంగా దాన్ని కట్ చేశాను. ఆ పువ్వు ఇంకా కదలలేదండి. చక్కగా అమ్మవారి మీద అంత పెద్ద మందార పువ్వు పెట్టినట్టే, బంగారు మందార మందార పువ్వు పెట్టినట్టే ఎంతో అందంగా ఎంతో చక్కగా వచ్చింది. అయితే వీటన్నిటి డబల్ టేపులు చాలా ఉపయోగపడుతున్నాయండి. నేను చెప్పాను కదా, విగ్రహాలు కూడా కదలకుండా ఎలా ఉంటాయి అంటే పూజ చేసినప్పుడు విగ్రహాలు కదలకూడదట, చాలా తప్పట. రోజు పూలు పెడతాం తీస్తాం, విగ్రహాలేమో అలా పెడితే, మాకు సింహాసనం ఉంది, సింహాసనం ఉన్న వాళ్ళకి ఆ విగ్రహాలు తీసి పెడుతుంటే పూ విగ్రహాలు పడిపోతుంటాయి. అందుకని ఇలా పెడుతున్నాను. ఇలాగే మూడు లక్ష్మీదేవికి, లలితాదేవికి, బాబా వారికి ముగ్గురికి మూడు పూలు పెడుతున్నాను అనమాట. ఈ లలితాదేవి ఆ లక్ష్మీదేవి కూడా వెనకాత కొంచెం చిన్న కన్నంలా ఉంది, దాంట్లో పెట్టేశాను. బాబా వారికి అలాగే పెట్టేస్తాను నేను. ఇవి పెట్టిన తర్వాత దీపం ముందు వెలిగించేసాను. తర్వాత విగ్రహాలన్నీ తోముకొని తుడుచుకొని మళ్ళీ బొట్లు పెట్టి అన్నీ చేసే టైం పడుతుంది. ఇగో మళ్ళీ అయిపోయింది, అవన్నీ తుడుచుకొని వచ్చాను. దీపం మామూలు దీపం వెలిగించి పూజ చేసుకొని ఇప్పుడు విగ్రహాలన్నీ తోమి తెచ్చుకున్నాను. సింహాసనం కూడాను. ఆ సింహాసనంకేమో విగ్రహాలు పెట్టడానికి కాకు ఈ డబల్ టేప్ అండి. కింద దాన్ని ఇప్పుడు మాకు బుడ్లు అని ఉంటాయి, ఆ బుడ్లుకి కిందన పెట్టేశాను. అది ఎంత కావాలో అంతే చిన్నది కట్ చేసుకోవడం, ఆ పేపర్ తీయడం, దాని మీద గట్టిగా ప్రెస్ చేసేయడం సింహాసనంలో పెట్టి. ఇంకా అన్ని విగ్రహాలు కానీ అన్నీ కూడా అలాగే పెట్టేశానండి. మొత్తం ఈ వెండి ప్లేట్లేమో పంచాయతనాలని అన్నీ కూడా అలా పెట్టేసి ఏంటంటే నేను ఎన్ని పూలు వేసినా తీసినా ఒక్క విగ్రహం కదలదు, పడిపోదు, నీట్గా ఉంటుంది. చూసారు ఎంత తిప్పినా కూడా ఆ విగ్రహం విగ్రహాలు ఏమీ కదలట్లేదు అనమాట. ఇలా అందుకు ఇది చిట్కా అండి, డబల్ టేప్ పట్టే అంటించండి ఏదైనా సరే. ఇప్పుడు పైన వెనకాతల మన పువ్వులు పెట్టాలన్నా కొన్ని కొన్నిటికి చిన్న దారంతో ఈ చివర ఆ చివరను దాన్ని డబల్ టేప్ పెట్టండి, ఆ మధ్యలో పువ్వులు ఇలా అమర్చుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. ఇగో సింహ మా సింహాసనము విగ్రహాలు ఇవన్నమాట. ఇవన్నీ మా అత్తగారు వాళ్ళు మా అమ్మ వాళ్ళు యాత్రలకు వెళ్ళినప్పుడు తెచ్చిచ్చిన విగ్రహాలు ఇవి. ఏవి నేను కొనుక్కున్నవి చాలా తక్కువ, ఒకటే కొన్నానేమో అందులో రెండు అంతేను. ఇవన్నీ పెద్దవాళ్ళు ఇవి ఇచ్చినవన్నీ అలా దాచుకొని ఇలా వాడుకుంటున్నాను. నేను ఎక్కువ లేదు, చాలా సింపుల్గా పెట్టుకుంటాను. కొంతమంది దేవుళ్ళని చాలా ఎక్కువ పెట్టుకుంటారు కదా, నేను మటుకు చాలా సింపుల్గాను పెట్టుకుంటాను. ఎందుకంటే మెయింటెనెన్స్ చేయడం చాలా కష్టం కదండి. ఇదిగో అన్నీ అలాగే మొత్తం ఒక వెండి ప్లే ఒక వెండి ప్లేట్లోనేమో కలశం పెడతాను. అది అన్నపూర్ణ విగ్రహం, ఇది ఇది ఇత్తడి గిన్నెలోనే అనమాట. ఇవి ఇత్తడి గిన్నెలోనే అన్నపూర్ణ విగ్రహం అలా పెట్టి దీంట్లో బియ్యం పోస్తాను. ఆ బియ్యం అంటే అన్నపూర్ణ ఎప్పుడు అండి బియ్యంలో ఉండాలట. బియ్యం ఉంటే మన ఇంట్లో కరువు కాటకాలు ఉండవు, అంటే తిండికి లోటు ఉండదు, దేనికి లోటు ఉండకుండా ఉంటాం అనమాట. అయితే కొంచెం వెనక్కి అయిపోయింది వీడియో, నేను చూసుకోలేదు. అందులో బియ్యం పోస్తున్నాను. అలా బియ్యం పోసి ఒక కాశీ చెంబు అంటారు, మీకు ఐడియా ఉంటుందేమో, దాని మీద పెడతాను. శివుడు శివగంగ మీద అన్నపూర్ణాదేవిని అలా పెట్టేస్తాను అనమాట. పెట్టుకొని నిత్య పూజకు ఓ పువ్వు పెట్టి మామూలుగా పూజ చేసుకుంటుంటాం. ఇది ఇప్పుడు కార్తీక మాసం వస్తుంది కదా, ఇంకా అమ్మవారి అష్టకాలు అన్నీ చదువుకోవడం చక్కగా సరదాగా ఉంటుంది. ఇక దీని తర్వాత లక్ష్మీదేవి, ఈ లక్ష్మీదేవిని వెండి వెండి ప్లేట్లో పెడతాను. అది కూడా అన్నీ డబల్ టేపేనండి. పెట్టి చిన్న కలశం ఉంది, ఆ కలశం పెట్టి ఆ కలశంలో కూడా బియ్యం పోస్తాను వెండిది. ఆ కలశానికి కూడా తోమి చక్కగా బొట్లు పెట్టాను, దాంట్లో కూడా బియ్యం పోసిస్తాను ఇలాగ. అంటే నిత్యం కలశం ఉన్నట్టుగా అనమాట. నిత్యం కలశం పెట్టుకొని పూజ చేస్తే మంచిదని చెప్పారు, ఏదో పెద్ద ఎవరో చెప్తుంటారు కదా పెద్దవాళ్ళు, అలాగా. ఇక సరే ఇది పోసుకుని అయితే నిత్య కలశంలో మీరు కొబ్బరికాయ పెట్టాలి కదా అని అంట వచ్చలేదు, ఇంకేం పెడతారని శ్రీఫలం అనేది పెడతానండి. ఈ శ్రీఫలం అన్నది శ్రీశైలంలో దొరుకుతుంది. ఆ శ్రీశైలంలో దొరికిన శ్రీఫలాన్ని అలా ఉంటుంది చిన్నది, చాలా శ్రేష్టం. ఇంట్లో ఉంటే చాలా అంటే చాలా మంచిదట. ఇది ఇలాగ అమ్మవారి ఫోటో ముందు పెట్టి పువ్వులతోటి పూజ చేసుకుంటాం. లక్ష్మీదేవి కలశము శ్రీఫలము పెట్టి నిత్య పూజ అవుతుందండి. నిత్య పూజలో ఇవన్నీ నాకు ఉంటాయి ఇంకా, అందుకని కొంచెం పూజ టైం టేకింగ్ అవుతుంది. కానీ ముందు పూజ తర్వాతే ఇంకేమన్నా చేస్తూ ఉంటాను నేను కూడాను. ఇక ఇవన్నీ కూడా వినాయకుడు ఇక్కడ మాకు గౌరమ్మ అని ఉంటుంది, ఆ గౌరమ్మ గౌరమ్మ మీద వినాయకుడు ఉంటారు. అది సింహాసనం ముందు పెట్టుకుని ఆ వినాయకుడు పూజ ముందు చేసిన తర్వాత మిగిలిన దేవుళ్ళందరికీ అదే లక్ష్మీ, నేను నిత్యం లక్ష్మీ అష్టోత్తరం చదువుతాను. ఇవన్నీ చదువుకుంటూ లలితా సహస్రనామాలు ఇవన్నీ చదువుకుంటూ పూజ చేసుకుంటూ ఉంటాను అన్నమాట. ఇగో ఇలాగన్నీ సర్దిసుకున్నాను. ఇదండి ఇవాళ నా వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. నన్ను ఇది చూసారా, మంచి చిట్కాలు, పువ్వులు పడిపోకుండా ఉండడానికి, తర్వాత ఏంటి విగ్రహాలు కదలకుండా ఉండడానికి ఇలా డబల్ టేపులు వాడామంటే కొన్ని కొన్ని వస్తువులు మనకి ఐడియా రాదు ఎప్పుడోకో. కానీ నేను చాలా రోజులు బాధలు పడ్డాను. తర్వాత ఏమో ఇప్పుడు ఐడియా వచ్చింది ఈ మధ్యనే, ఒక నాలుగైదేళ్ల కిందటి నుంచి, అప్పటి నుంచి ఇలా పెట్టుకుంటున్నాను. ఈ లక్ష్మీదేవికి ఇటు అటు కూడా నుండి చిన్న ఏనుగులు మా ఫ్రెండ్ ఇచ్చింది, అవి పెట్టుకున్నాను. ఇది వెండి తమలపాకండి. ఈ వెండి తమలపాకు ఏంటంటే ఒకళ్ళు ఎవరో షష్టి పూర్తికో పుట్టినరోజు గిఫ్ట్ ఇచ్చారు మా వాళ్ళు. దాని మీద ఏం చేశారంటే శంకు చక్ర నామాలు, ఇది కూడా మా ఫ్రెండ్ రజనీ అని తను గిఫ్ట్ ఇచ్చింది వాళ్ళ అబ్బాయి పెళ్ళికి. అందుకు ఆ శంకు చక్ర నామాలు పెట్టుకొని దాని ముందేమో ఒక గోమాతను పెట్టుకుంటాను. చూసారా, అలా డబల్ టేప్తో కొంచెం గట్టిగా ప్రెస్ చేసి పెట్టామనుకోండి ఒక్కటి కూడా ఊడదు, కదలదు. ఫస్ట్ గోమాతను కూడా పెట్టేసుకొని చక్కగా ముందు అమ్మవారి ముందు పెట్టేసుకుంటాను. నేను లక్ష్మీదేవి చెప్పాను కదా వెంకటేశ్వర స్వామి ఇది ఉందని అక్కడ పెట్టేసుకుంటాను. ఇవి అమ్మవారి పాదాలు. ఈ అమ్మవారి పాదాలేమో ఈ వెండి గిన్నెలో పెట్టుకుంటాను. రోజు కొన్ని నేను అష్టోత్తరం చేసినప్పుడు కుంకుమ పూజ చేసుకుంటాను. ఆ కుంకుమ పూజ దాంట్లో చేసుకొని వచ్చిన వాళ్ళు ఎవరికైనా పసుపు కుంకాలు పెట్టాలంటే కుంకుమ పూజతో అయితే కుంకుమ ఏం చేస్తారని అనుకోవచ్చు. వచ్చిన వాళ్ళందరికీ కొంచెం కొంచెం అంటే పసుపు కుంకాలు ఎవరికైనా పెట్టాల్సి వచ్చినప్పుడు ఆ కుంకుమ పెట్టి ఇస్తూ ఉంటాను. రోజు నిత్యం నేను అందులో బొట్టు పెట్టుకుంటానండి. చూసారా, అగో మొత్తం దేవుణ్ణి సర్దేశాను. ఎంత నిజంగానండి ఎంత కలకల్లాడిపోతున్నాయో చూడండి దేవుళ్ళు. తృప్తిగా ఉంటుంది దేవుడి సమ్మ గదంతా కడుక్కొని తుడుచుకొని నీట్గా పెట్టుకుంటే ఎంతో హాయిగా ప్రశాంతంగా పూజ చేసుకోగలుగుతాం. ఇదండి మొత్తం వీడియో ఇవాళ. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మా దేవుళ్ళు ఎలా ఉన్నాయి, ఐడియాస్ ఎలా ఉన్నాయి ఇది కూడా పెట్టండి. ఇదేమో ధన్త్రయోదశి పూజ, కుంకుమ పూజ చెప్పాను కదా, లక్ష్మీ పాదాలు పొద్దున పెట్టినవి. ఆ లక్ష్మీ పాదాలకి లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ కుంకుమ పూజ కాకుండా మళ్ళీ రెండోసారి కూడా అంటే మూడుసార్లు అష్టోత్తరం చేసుకున్నాను ఇవాళ. కాయిన్స్తో కూడా పూజ చేసుకున్నాను. ఓకే అండి, బాయ్.